కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నం మార్కెట్ యార్డ్ రోడ్డు ప్రస్తుత పరిస్థితి అధ్వానంగా తయారైంది. రోడ్డుకి ఇరువైపులా బడ్డీ కొట్లతో నిండిపోవటం గమనార్హం. బందర్లో డెవలప్మెంట్ అంటే బడ్డీ కొట్లు పెట్టడమే అనే పరిస్థితి నెలకొంది. వ్యాపారస్తులు నగరంలో చేసే ప్రతి వ్యాపారస్తుని తీసుకొచ్చి ఫుడ్ కోర్ట్ అంటూ పాలకులే చిన్న చిన్న బడ్డీల ప్రాంతాలు ఏర్పాటు చేయించి బాదం పాలు, బిర్యానీ పాయింట్లు ఏర్పాటు చేస్తుండటంతో రాత్రి వేళ ఆ ప్రాంతం జనసమ్మర్దంగా మారుతుంది. ఆ పరిసర ప్రాంత ప్రజలు రానున్న కాలంలో ఏం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.